మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు 24 వార్డులో ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక మారిస్పేట పరిధిలోని 24వ వార్డులో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. 24వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు బర్త్డే కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో councillor Pedalanka Lakshmilavanya, Pedalanka Venkateswarlu, Mekala Suresh, A Simon, Karumanchi Ravikumar, S Narendra, Krishnareddy, R Chandrakesava, Pedda Subhani, Rajendra, Saidulu, T Nagaraju, Subhani, P Kiran, Ajit, Prabhakar Reddy, Rajasekhar Reddy, Ramu, Samba, G Babu, Simons తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 24వ వార్డులో అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో మరి ఇక్కడ కౌన్సిలర్ లక్ష్మీ లావణ్య గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్ని ఇక్కడ వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక పేదవాడి గుండె చప్పుడు, మరి సంక్షేమ రారాజు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకున్నప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని చూస్తే ఒక అమ్మఒడి కానీ, మరి అక్కా చెల్లెమ్మలకు చేయూత కానీ, రైతులకి అండగా రైతు భరోసా కానీ, విద్యార్థులకి వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, మరి ఎంతోమంది పేదవాడికి ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి మహానుభావుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎన్నో సంక్షేమ పథకాలని డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో మరి దేశంలో ఎక్కడా జరిగినటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఒక సైనికుల వలె, శ్రామికుల వలె వాళ్ళ గెలుపు కోసం నిరంతరం పార్టీ ఆదేశానుసారం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోరాటాలు చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉండాం. కాబట్టి మరొకసారి ఈ 52వ జన్మదినం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి అష్ట ఆరోగ్యాలు సుఖంగా ఉండి ఆయన మంచి భవిష్యత్తులో మంచి ఇంకా ఉన్నత శిఖరాలని అధిరోహించాలని.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎంతో ఉత్సాహంతో వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ 24వ వార్డు నాయకులు అందరూ కలిసి ఘనంగా జరుపుకోవటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ఈరోజు తలుసుకుని ప్రతి ఒక్క పేదవాడు మేము ఎందుకు వదులుకున్నామా ఇలాంటి ముఖ్యమంత్రిని అని చెప్పి చాలా బాధపడుతున్నారు. రాబోయే రోజుల్లో మన శివకుమార్ గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యూత్ ఐకాన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా జగనన్నకు హ్యాపీ బర్త్డే. మన 24వ వార్డులో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. జగనన్న వచ్చే.